ఇందులో ఏ ఏవైతే మేము హామీలు ప్రజలకు ఇస్తున్నామో వీటిని భవిష్యత్తులో జై భారత్ నేషనల్ పార్టీ కానీ వీటి కొరకు కానీ పని చేయకపోతే ప్రజలందరూ కూడా మా మీద కోర్టుకు వెళ్ళొచ్చు. సో గెలుపు ఓటములు అనేది కాదు, ప్రజలు గెలవాలనేది జై భారత్ నేషనల్ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ యొక్క మా మేనిఫెస్టోని స్టాంప్ పేపర్ మీద నోటరీ చేయించి ప్రజలందరికీ ఇవ్వడం జరుగుతుంది. వీటి మీద మేము పనిచేస్తాం. కాబట్టి ఇప్పుడు ఈ మేనిఫెస్టోని మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిగా మేము తీసుకుంది ప్రత్యేక హోదా, విభజన హామీలు పూర్తి స్థాయిలో సాధించడం అనేది. ఎందుకు ప్రత్యేక హోదా అంటే, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత చాలా కంపెనీలు తెలంగాణ స్టేట్ లో ఉండిపోయినాయి. చాలా కంపెనీలు కాదు, ఆల్మోస్ట్ ఆల్ కంపెనీస్ అన్ని కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉండిపోయినాయి. కాబట్టి ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఇండస్ట్రీస్ రావాలి, స్థానికంగా ఇక్కడ అందరికీ ఉపాధి అవకాశాలు కూడా కలగాలి. కాబట్టి ఈ ఇండస్ట్రీస్ మీద వచ్చే పన్నులన్నీ కూడా ఈ రాష్ట్రానికి చెందాలి. కాబట్టి ఏ రాష్ట్రంలో అయితే ఇండస్ట్రీస్ ఉంటాయో, రిజిస్ట్రేషన్ అయి ఉంటాయో ఆ రాష్ట్రాలకే ఇండస్ట్రీస్ యొక్క పన్ను వెళ్తుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఆపరేషన్స్ జరుగుతున్న కొన్ని ఇండస్ట్రీస్ రిజిస్ట్రేషన్ తెలంగాణనే. కాబట్టి వారు ఈ రాష్ట్రంలో ఆపరేషన్స్ జరుగుతున్నా కానీ రిజిస్ట్రేషన్ తెలంగాణలో ఉంది కాబట్టి వారు కట్టే పన్నులన్నీ కూడా తెలంగాణ రాష్ట్రానికి వెళ్తాయి. కాబట్టి ఈ రాష్ట్రం ఇండస్ట్రియల్ గా డెవలప్ అవ్వాలి. కాబట్టి ప్రత్యేక హోదా వస్తే కొన్ని రాయితీలు ఉంటాయి. ఈ ఇండస్ట్రీస్ ఎవరైతే ఇక్కడికి వస్తారో వాళ్ళు పెట్టే ఎక్విప్మెంట్, ఒకవేళ వాళ్ళకి ఏదైనా భారీ కర్మాగార ఎక్విప్మెంట్ ఉంటే వాటి మీద రాయితీలు కావచ్చు, ఇన్సూరెన్స్ మీద రాయితీలు కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ మీద రాయితీలు కావచ్చు, ఇవన్నీ బెనిఫిట్స్ ఇవ్వడం ద్వారా వారు ఇక్కడికి వస్తారు, కంపెనీ పడతారు. తద్వారా మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరుగుతుంది, స్థానికంగా ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. దీర్ఘకాలికంగా ఈ రాష్ట్రానికి పన్నులు కట్టే పరిశ్రమలు వస్తాయి. కాబట్టి ప్రత్యేక హోదాని సాధించాలనేది మా మేనిఫెస్టోలో మొదటి పాయింట్. ప్రత్యేక హోదాతో పాటు విభజన హామీలు చాలానే ఉన్నాయండి. ఉదాహరణకి వెనుకబడిన ప్రాంతాలకి బుందేల్ఖండ్ తరహా ప్యాకేజీ. రాయలసీమలో కానీ ఉత్తరాంధ్రలో ఉన్న మూడు జిల్లాలు, రాయలసీమలో ఉన్న నాలుగు జిల్లాలు తీసుకున్నా కానీ మనకి దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలు బుందేల్ఖండ్ తరహా ప్యాకేజ్ ద్వారా మనకు రావాలి. కాబట్టి బుందేల్ఖండ్ తరహా ప్యాకేజ్ ఒకటి కావచ్చు. పది సంవత్సరాలు అవుతున్నా కూడా పోలవరం పనులు పూర్తి చేయలేదు. ఏవైతే సెంట్రల్ యూనివర్సిటీస్ ఇస్తాన్నారో అవి కేవలం ఇరవై శాతం వరకే వర్క్ జరిగాయి. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఉమ్మడి ఆస్తులు ఒక డెబ్బై వేల కోట్ల నుంచి ఎనభై వేల కోట్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా పది సంవత్సరాల్లో గత ప్రభుత్వాలు సాధించుకోలేకపోయినాయి. కాబట్టి జై భారత్ నేషనల్ పార్టీ తరపు నుంచి మేము రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా సాధన కోసం పూర్తి స్థాయి విభజన హామీలు సాధించుకునేందుకు పనిచేస్తాం. ఇది మా మొదటి పాయింట్ అండి మేనిఫెస్టోలో. రెండోది అప్పు, అవినీతి, డ్రగ్స్, రౌడీయిజం, పర్యావరణ విధ్వంసం లేని ఆంధ్రప్రదేశ్. ఏదైనా ఒక పరిశ్రమకు అనుమతులు ఇస్తున్నప్పుడు పర్యావరణం దృష్టిలో ఉంచుకొని అది పర్యావరణానికి హాని కలిగించినట్టు కలిగించకుండా, చుట్టుపక్కల నివసిస్తున్న ప్రజలకు హాని కలిగించకుండా అటువంటి పరిశ్రమలు తీసుకురావాలి. అప్పు అంటే మనకు తెలుసండి, ప్రతి కుటుంబం మీద ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి కుటుంబం మీద ఐదు లక్షల రూపాయలు అప్పు ఉందండి. ఈరోజు మన రాష్ట్ర చిహ్నం అంటే నాకు.